ఇది ఎప్పుడు మాట్లాడిండు ఎమ్మెల్యే? ఎప్పుడు మాట్లాడిండు ఎమ్మెల్యే?
మొన్న. ఏదైతే ఇటీవల కోరుట్ల నియోజకవర్గ ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్ గారు పనిగట్టుకొని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బదనాం చేయాలని చూస్తున్నారో, రైతులకు సంబంధించి యూరియా గురించి పాస్బుక్కి ఒక బస్తా ఇస్తా అని చెప్పి ఇస్తున్నా చెప్తున్నారు. అలాగే ఒక యూరియా బస్తాకి ఒక జింకు ప్యాకెట్ వెయ్యి రూపాయలకు సంబంధించిన జింకు జింకు ప్యాకెట్ లింక్ చేసి ఇస్తున్నారని చెప్తున్నారు. ఇది పూర్తి అవస్ అవాస్తవం. మన అగ్రికల్చర్ ఆఫీసర్ గారితో మాట్లాడితే ఒక ఎకరాకు ఒక సంచి, పాస్బుక్లో ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని సంచులు. ఇప్పటికీ యూరియా కొద్దిగా కొరతగా ఉంది కాబట్టి దానికి ఎకరానికి ఒక సంచి ఇస్తున్నామని చెప్తున్నారు. మళ్ళీ జింకు ఎలాంటి లింకేజ్ కూడా లేదు, జింకు ఎక్కడ కూడా ఇవ్వట్లే అని చెప్పారు. దీని గురించి రేపు ఐలాపూర్లో పదిన్నరకు రైతు వేదికలో మా కాంగ్రెస్ సీనియర్ నాయకులు జువ్వాడి కృష్ణారావు గారు మరియు మేము, అలాగే వ్యవసాయ అధికారులు కూడా వస్తారు. మేము ఎమ్మెల్యే గారిని డిమాండ్ చేస్తున్నాం, మీరు అక్కడికి రండి. వచ్చిన తర్వాత ఎవరికి ఒక పట్టా బుక్కు ఒక ఇచ్చిండ్రో చూపెట్టండి, ఒక్క రైతుని చూపెట్టండి. ఎకరాకు ఒకటి ఇస్తున్నాం, అలాగే ఎలాంటి జింకు లింకేజ్ లేదు. రేపు రావాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు రుణమాఫీ కానీ మరియు రైతు భరోసా కానీ మరియు వడ్లకు బోనస్ కానీ ఇవన్నీ చేస్తుంది. రైతుల ఉద్దేశించి ఇంత సంక్షేమాన్ని చేస్తున్న ప్రభుత్వాన్ని కావాలని బదనాం చేయాలని ఈ ఎమ్మెల్యే గారు చూస్తున్నారు. మేము మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాం, రేపు పదిన్నరకు రైతు ఐక్య ఐక్య వేదికకు రావాలని డిమాండ్ చేస్తున్నాం. ఐలాపూర్లోని రైతు ఐక్య వేదికకు రావాలని డిమాండ్ చేస్తున్నాం.